ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గడిచింది తక్కువ రోజులే, ఎనిమిది నెలల కాలంలోనే ముప్పై ఆరు మంది విద్యార్థులు వివిధ గురుకుల పాఠశాలల్లో తమ విలువైనటువంటి ప్రాణాలను కోల్పోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్వహణ ఎంత ఘోరంగా ఉన్నదో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఈ మధ్య ఏదైతే ముప్పై ఆరు మంది విద్యార్థులతో పాటు కలుషిత ఆహారం తినడం వల్ల దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది అస్వస్థతకు గురై హాస్పిటల్ల పాలైనటువంటి పరిస్థితి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నది. ఈ మధ్య కాలంలో జగిత్యాల జిల్లా మరి పెద్దాపూర్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఆరుగురు విద్యార్థులు కలుషితమైనటువంటి ఆహారం తినడం వల్ల ఇద్దరు దాదాపుగా చనిపోయారు. మిగిలిన నలుగురు చాలా తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురైంది. అదేవిధంగా ములుగు జిల్లాలో చూసినట్టయితే గోవిందరావుపేట మండలం కర్లపల్లి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యుత్ షాక్ తోటి ఒక విద్యార్థి మరి జరిగింది. అదేవిధంగా నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న congress ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల గురుకుల విద్యార్థుల కన్నీళ్లు నిత్యం పురుగుల అన్నం తింటూ కారం మెతుకులు తినే ఆ తిని ఆకలితో అలమటిస్తూ కడుపు కడుపు మండి రోడ్డెక్కిన బాల బాలికలు సీఎం రావాలని తమ సమస్యను పరిష్కరించాలని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాల విద్యార్థుల యొక్క డిమాండ్. ఇది ఒక్కసారి మనం ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు. ఇటువంటి అనేక సంఘటనలు ఈరోజు మరి ఇటువంటి అనేక సంఘటనలు రోజు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక గురుకుల పాఠశాలలో. ఇది ఈ రాష్ట్రంలో గురుకుల పాఠశాలల మీద ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్యానికి నిదర్శనంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి కానీ, అధికారులకు కానీ, మంత్రులకు కానీ ఏమైనా ఈ గురుకుల పాఠశాలల పైన కనీస చర్యలు తీసుకుందామనేటువంటి ఆలోచన కూడా ఇప్పటిదాకా మరి ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనబడతలేదు. మొత్తంగా చూసినట్టయితే గురుకుల పాఠశాల వ్యవస్థని కనుమరుగు చేద్దామనేటువంటి కుట్ర congress ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా మనకు కనబడతా ఉంది. ఒకటి తర్వాత ఒకటి ఇటువంటి సమస్యలు, ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ ముప్పై ఆరు మంది విద్యార్థులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో నిజంగా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఇది ప్రభుత్వ హత్యలని అనుకోరాదా? చనిపోయినటువంటి పిల్లలు ఎవరు? ఎస్సీలు, బీసీలు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, పేదవాళ్ళు. అంటే వాళ్ళ పేదవాళ్ళ యొక్క ప్రాణాలకు విలువ లేదా ఈ ప్రభుత్వంలో అని మేము డిమాండ్ చేస్తున్నాం పేద ప్రజల పక్షాన, గురుకుల పాఠశాల విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన. అదేవిధంగా కనీసం రక్షణ కూడా లేకుండా పోయింది congress ప్రభుత్వ హయాంలో గురుకుల పాఠశాల. మరి తినే అన్నంలో రోజు నిత్యం మనం పేపర్లో చూస్తున్నాం, నాసి రకమైన భోజనాలు పెట్టడం, అదేవిధంగా హాస్టల్లో పాములు తిరుగుతున్నాయని పారిపోయినటువంటి సంఘటనలు, ఎలుకలు అన్నంలో పడడం, మరి వాళ్ళు పెట్టే సాంబార్లో పడడం, అదే విద్యార్థులు ఇంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగానే గురుకుల పాఠశాలలు ఏదైతే కేసీఆర్ గారు ఆనాడు మరి ఈ వ్యవస్థను తీసుకొచ్చి అనేక మంది పేదవాళ్ళకు జీవితం ఇవ్వాలని అనుకున్నారో దాన్ని కనుమరుగు చేద్దామనేటువంటి ఒక ప్రయత్నం ఖచ్చితంగా కనబడుతున్నది మనకు. మరి వీళ్ళ యొక్క నిర్వహణ చూసినట్టయితే గురుకుల పాఠశాలల్లో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితి, సురక్షితమైనటువంటి జీవన పరిస్థితులు, పౌష్టికాహారం, సరైనటువంటి వైద్యం అందించడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. తెలంగాణలో గురుకుల సంక్షేమ హాస్టళ్ల పిల్లలు ఎవరికి పట్టనట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి గతంలో కేసీఆర్ గారు దేశంలోనే ఎక్కడ లేని విధంగా గురుకుల పాఠశాల వ్యవస్థను తీర్చిదిద్దినటువంటి మాట వాస్తవం. అదేవిధంగా ఆనాడు పది సంవత్సరాల అధికారం ఉన్నది congress ప్రభుత్వమే. గురుకుల పాఠశాల వ్యవస్థ పేరుకు ఉండదప్ప దాంట్లో అడ్మిషన్ తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రాలే. కానీ అలా అడ్మిషన్లు దొరకని పరిస్థితి. లక్షల మంది అప్లై చేసుకుంటే కూడా గురుకుల పాఠశాలలో అడ్మిషన్ దొరకనటువంటి పరిస్థితి. ఎందుకంటే పది సంవత్సరాల కాలంలో గురుకుల పాఠశాలలలో మంచి సౌకర్యాలతో మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించి అనేక మంది లక్షల మందికి భవిష్యత్తు ఇచ్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మనం చూసినాం. దాదాపుగా ఒక వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు, అవి మైనారిటీలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి, బీసీలకు సంబంధించి, ఇవన్నీ కూడా పకడ్బందీగా నడిచాయి. ఆనాడు నేను ఐదు సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేసిన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒక గురుకుల పాఠశాల పోయి చూస్తే ఒక ఆనందకరమైనటువంటి వాతావరణం. ఒక గ్రామీణ ప్రాంతం నుండి వచ్చినటువంటి ఒక విద్యార్థిని విద్యార్థి వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాలు చూస్తే, వాళ్ళు చదువుకున్నటువంటి బిల్డింగ్ల యొక్క పరిస్థితి చూస్తే, అక్కడ ఇచ్చేటువంటి ఆహారం చూస్తే మరి ఎంతో ఆనందం అనిపించేది. ఐదు సంవత్సరాల కాలంలో అనేక గురుకుల పాఠశాలల్లో స్వయంగా నేను భోజనం చేసి పరిశీలించి వచ్చినటువంటి పరిస్థితి. విద్యార్థులను అడిగితే మాకు అన్ని రకాల సౌకర్యం బ్రహ్మాండంగా కేసీఆర్ గారు ఎప్పటికప్పుడు మమ్మలను మరి మాకు కావలసినంత బడ్జెట్ రిలీజ్ చేసి మాకు ఈ సౌకర్యాలు అందిస్తున్నారని చెప్పినటువంటి పరిస్థితి. అటువంటి దాన్ని ఈరోజు అతి తక్కువ సమయంలో సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. అంతేకాదు, గురుకుల పాఠశాల వ్యవస్థలో సైనిక్ స్కూల్స్ వచ్చినాయి, ఫైన్ ఆర్ట్స్ స్కూల్స్ వచ్చినాయి. అదేవిధంగా వాళ్లకు రకరకాల పద్ధతులలో వాళ్ళను